Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు మూఢ నమ్మకాలు. రాజయ్య దంపతులు కన్న సంతానంలో రాగిణి ఒక్కతే ఆడపిల్ల కావటంతో వాళ్ళు ఆమెను ఎంతో మురిపెంగా పెంచారు. వాళ్లకు తమ కూతురు గొప్ప అదృష్టవంతురాలు అన్న నమ్మకం ఉండేది. ఆ కారణంగా సందర్భం పడినప్పుడల్లా ఆమెతో, అమ్మా, నువ్వు చాలా అదృష్టవంతురాలివే, నువ్వు ఏ ఇంట అడుగు పెడితే ఆ ఇంట శుభాలు జరుగుతాయి అని అనేవాళ్ళు. క్రమంగా రాగిణికి తల్లిదండ్రుల మాటల్లో నమ్మకం కుదిరిపోయింది. ఆమె ఇతరులతో మాట్లాడేటప్పుడు తాను గొప్ప అదృష్టవంతురాలిని అనే ధీమా కనబరిచేది. కొంతకాలం తరువాత ఆమెకు సుందరం అనే అతడితో వివాహం జరిగింది. సుందరానికి పట్నంలో ఉద్యోగం. రాగిణి అత్తవారింటికి వచ్చిన కొద్ది రోజులకే సుందరానికి ఉద్యోగంలో హోదా పెరిగింది. అతను ఇంటికి వస్తూనే ఆ సంగతి భార్యకు చెప్పి, హోదాతో పాటు జీతం కూడా పెరుగుతుంది కదా, మనం మునుపటి కన్నా మరి కాస్త కుదురుగా సుఖంగా బ్రతకవచ్చు అన్నాడు. రాగిణి చిరునవ్వు నవ్వుతూ, అంతా బాగానే ఉంది, మీ హోదా పెరగటానికి నేను కారణం అన్న సంగతి మీకు తెలిసినట్టు లేదు అన్నది. సుందరం ఆశ్చర్యపోతూ, నా హోదా పెరగటానికి ఇంటి పట్టున ఉండే నువ్వెలా కారణం అవుతావు అన్నాడు. కొందరు పుట్టు దురదృష్టవంతులు ఉన్నట్టే మరికొందరు పుట్టు అదృష్టవంతులు ఉంటారు. నేను ఆ రెండో కోవకు చెందినదాన్ని. నేను ఏ ఇంట అడుగు పెడితే ఆ ఇంట శుభాలు జరుగుతాయి. తెలిసిందా మీ హోదా పెరగటానికి మూల కారణం ఏమిటో అన్నది రాగిణి. చాల్లే, ఇంతటితో ఈ చాదస్తపు వాగుడు కట్టిపెట్టు. నువ్వు నా ఇంట కాలు పెట్టిన కారణంగా నా హోదా పెరగలేదు. నేను ఇంతవరకు చేస్తున్న ఉద్యోగాన్ని క్రమశిక్షణతో బాధ్యతాయుతంగా చేయటం వల్ల పై అధికారుల దృష్టిలోకి వెళ్ళగలిగాను. వాళ్ళు నన్నొక మెట్టు ఎక్కించారు అన్నాడు సుందరం. అయితే ఆ క్రమశిక్షణ బాధ్యతల్ని ఇంతకాలంగా గుర్తించని పై ఉద్యోగులు నేను ఈ ఇంట్లో అడుగు పెట్టాకే గుర్తించారన్నమాట. దాని అర్థం ఏమిటి అన్నది రాగిణి.
ఇక భార్యతో వాదించి లాభం లేదని సుందరం ఊరుకున్నాడు. ఈ గొడవ జరిగిన రోజున ఒక అర్ధరాత్రి వేళ పక్క గదిలో పడుకొని ఉన్న సుందరం తల్లి పెద్దగా గొంతెత్తి, ఒరే నాయనా, మంచం కింద నా నగలు చీరలు ఉన్న పెట్టె ఎవడో దొంగ ఎత్తుకుపోయాడు. ఇదిగో చూడు, గోడలో ఎంత కన్నం వేశాడో అంటూ శోకాలు ప్రారంభించింది. సుందరం భార్యతో పాటు గబగబా తల్లి ఉన్న గదిలోకి వచ్చి తల్లిని ఓదార్చుతూ, జరిగిందేదో జరిగింది, ఇప్పుడు శోకాలు పెట్టి ప్రయోజనం ఏమిటి, ఊరుకో అన్నాడు. సుందరం తల్లి రాగిణి కేసి కొరకొరా చూస్తూ, నువ్వేం నన్ను ఊరడించనవసరం లేదు. ఏనాడైనా ఇలాంటి దొంగతనం ఎరుగుదుమా? నీ పెళ్ళాం ఈ ఇంట కాలు పెట్టిన గడియ అలాంటిది అన్నది. అమ్మా, మధ్యలో దాన్ని ఆడిపోస్తావెందుకు? ఈ దొంగతనానికి అది కాపురంకి రావటానికి మధ్య ఉన్న సంబంధం ఏమిటి అన్నాడు సుందరం కోపంగా. సుందరం తల్లి కళ్ళు తుడుచుకుంటూ, ఒక్కొక్క మనిషి అడుగులో దురదృష్ట దేవత తాండవిస్తుందిరా నాయన అన్నది. అత్తగారు ఇలా అనగానే రాగిణి ముంచుకొస్తున్న దుఃఖంతో గబగబా పెరటి తలుపు తెరుచుకొని బావికేసి పరిగెత్తబోయింది. సుందరం ఆమెను పట్టుకొని, నీకేమన్నా పిచ్చా? నువ్వు చెయ్యబోతున్న పనేమిటి అన్నాడు కోపంగా. మీ అమ్మగారు అంత మాట అన్నాక బ్రతికి ఏం లాభం అన్నది రాగిణి. సుందరం భార్యను ఇంట్లోకి తీసుకుని వస్తూ, మా అమ్మ మాటలు పట్టించుకోకు. నా ఉద్యోగం హోదా నీ రాక వల్ల పెరిగిందని నువ్వు అనుకున్నట్టే ఆమె నువ్వు అత్తవారింట్లో అడుగు పెట్టగానే దొంగతనాల్లాంటి ఈతి బాధలు మొదలు అయ్యాయని అనుకుంటుంది. మూఢనమ్మకాల్లో మీ ఇద్దరూ ఒకరికొకరు ఏమాత్రం తీసిపోరు అన్నాడు. అత్తయ్య మాటలు కటువుగా ఉన్నా నా కళ్ళు తెరిపించాయి. మీరన్నది నిజం. నా మూఢనమ్మకాలతో అదృష్టవంతురాల్ని అనే గర్వంతో ఈనాటి వరకు చాలామందికి బాధ కలిగించాను. నాకు బుద్ధి వచ్చింది అంటూ చీర కొంగుతో కళ్ళు తుడుచుకున్నది రాగిణి. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.